మధుకుమార్ గారు, business or job which is better అనే దానికి క్వశ్చన్కి ఆన్సర్ నా దగ్గర నుంచి కాదని మీ దగ్గర నుంచి రావాలి. ఆన్సర్ మీ దగ్గర నుంచి రావాలి. ఏంటంటే ఇక్కడ నేనేమంటానంటే డెఫినెట్గా బిజినెస్ అనేది చేయడానికి, ఒక ఎంటర్ప్రెన్యూర్గా అవ్వటానికి, లేదా ఒక ఎంప్లాయీగా అవ్వటానికి, ఒక ఎంప్లాయీ కానీ ఒక ఎంప్లాయర్ కానీ, ఒక ఉద్యోగస్తుడు కానీ ఒక యజమాని కానీ, రెండు కూడా రెండు డిఫరెంట్ బాల్ గేమ్స్. రెండు కూడా రెండు డిఫరెంట్ బాల్ గేమ్స్. అంటే ఈ బాల్ గేమ్ ఆడినట్టుగా దాన్ని ఆడలేము, దాన్ని ఆడినట్టుగా దీన్ని ఆడలేము. అంటే ఒక ఉద్యోగిగా ప్రవర్తించినట్టు, ఉద్యోగిగా ఆలోచించినట్టుగా చేస్తే మనం వ్యవహారాన్ని, వ్యాపారాన్ని నడిపించలేము. అలాగే ఒక వ్యాపారి వ్యవహారాన్ని నడిపించే వాళ్ళ చేస్తే ఉద్యోగం చేయలేము. రెండు రెండు డిఫరెంట్ బాల్ గేమ్స్. అలాగే ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ప్రతి వాళ్ళ మానసిక స్థితి, ప్రతి వాళ్ళ మైండ్ సెట్ దానికి తగ్గట్టుగా ఉండదండి. కొంతమంది ప్రత్యేకించి ఉద్యోగం కోసం సెట్ అయి ఉంటారు, అంటే ఉద్యోగాన్ని చాలా బాగా చేయగలుగుతారు, వ్యాపారాన్ని వ్యవహారాన్ని చేయలేరు. కొంతమంది వ్యాపారాన్ని వ్యవహారాన్ని చాలా బాగా చేయగలుగుతారు, ఉద్యోగాన్ని చేయలేరు. సో అది మనం ఏంటి, మన నేచర్ ఏంటి, మన బిహేవియర్ ఏంటి అనేది తెలుసుకుని దానికి తగ్గట్టుగా చేయగలిగితే మనకి ఉద్యోగమైనా వ్యాపారమైనా బెటర్ అనేది ఏదీ లేదండి. ఎందుకని చెప్తున్నానంటే వ్యాపారం చేసేవాడికి ఉద్యోగం చేసేవాడు కావాలి కంపల్సరీ. అంటే ఉద్యోగం చేసేవాడు లేకపోతే వ్యాపారం చేసేవాడు సక్సెస్ కాలేడు. అలాగే ఉద్యోగం చేసేవాడికి ఎవరో ఒకళ్ళు వ్యాపారం చేసేవాడు కావాలి. ఎందుకంటే వారికి ఉద్యోగం ఇవ్వాలంటే అవతల వ్యక్తి వ్యాపారం చేసేవాడు అయి ఉండాలి. సో ఈ వ్యాపారము, ఉద్యోగము ఈ రెండు కూడా ఒకదాన్ని ఒకటి కాంప్లిమెంట్ చేసుకునే, ఒకదాన్ని ఒకటి సపోర్ట్ చేసుకునే, ఒకదాన్ని ఒకటి చేయాలి. అంటే ఇది లేకుండా అది లేదు, అది లేకుండా ఒక నా ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసులాగా రెండు సైడ్లు రెండు ఒకే కాణానికి నాణ్యానికి రెండు పక్కలా ఉన్నట్టుగా బొమ్మ బొరుసు ఉన్నట్టుగా ఉద్యోగి వ్యాపారి ఇద్దరు కూడా ఈ సంస్థకి, సమా సమాజానికి, ప్రపంచానికి, ఆర్థిక స్థితికి కావాల్సిందే. సో ఇది చిన్నది, ఇది పెద్దది అని చెప్పి మనకి ఇప్పుడు ఈ ఉద్యోగం చేయొద్దండి, ఉద్యోగం చేయటం ఇక్కడ వ్యాపారం చేస్తే మీ సొంతంగా మీరు కాళ్ళ మీద నిలబడగలుగుతారు, చాలామందికి మీరు మీ కోరికలు తీర్చుకోగలుగుతారు, Financial freedom పొందగలుగుతారు, ఇవన్నీ కూడా కొంతమంది మిత్రులు చెప్తూ ఉంటారు. కానీ what I say is, అలా ఉద్యోగము అన్నప్పుడు ఆ ఉద్యోగమే నేను చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ ఉద్యోగంలో కూడా మీరు పీక్ వెళ్ళిపోవాలి. ఇలా చిన్న చిన్న టైంపాస్ ఉద్యోగాలు చేయకూడదు. ఆ ఉద్యోగంలో కూడా మీరు పీక్ వెళ్ళిపోవాలి మేడం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సత్యనాదెళ్ళు ఉన్నారు, లేదా సుందరం పిచ్చయ్య ఉన్నారు, ఇంద్రా నూయి ఉన్నారు. వాళ్ళు చేసే జాబే. అలాంటి జాబు మనకు వస్తే అది కొన్ని కోట్ల మంది వ్యాపారస్తుల కంటే కూడా బెటర్ జాబ్, కొన్ని కోట్ల మంది వ్యాపారస్తుల కంటే కూడా బెటర్ స్టేటస్ అది ఆ జాబ్ అనేది. అట్లాంటప్పుడు మరి జాబ్ కాదని అనగలమా? అనలేం కదా. అయితే ఇక్కడ పాయింట్ అంటే మనం దేనికి సూట్ అవుతాం. సో ఈ క్వశ్చన్ నన్ను కాదు, మీరు మిమ్మల్ని మీరు అడగాలి. మిమ్మల్ని మీరు అడిగినప్పుడు అది మీ దగ్గర నుంచి ఆన్సర్ వస్తుంది. Anything is okay. అంటే ఒకవేళ మీరు ఉద్యోగంలో ఉండదలుచుకుంటే కనుక ఆ ఉద్యోగంలో కూడా టాప్కి వెళ్ళిపోవాలి. ఇక ఆ ఉద్యోగంలో ఆ రంగంలో టాప్కి వెళ్ళిపోవాలి అనమాట. పోనీ వ్యాపారంలో అంటే వ్యాపారంలో కూడా ఆ రంగంలో టాప్కి వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కింద కింద ఉండి టైంపాస్ చేస్తానంటే మీకు ఉద్యోగమైనా వ్యాపారమైనా రెండు కూడా మనకి బ్రతకటానికి అనుకూలంగా లేకుండా సాగొడుతుంటాయి. సో ఏ రంగంలో అయినా మనం టాప్కి వెళ్ళినప్పుడే మనం గ్రేట్గా మనము మనం కోరుకున్న కోరికలు, Financial freedom అన్నీ కూడా మనం చేయగలుగుతాం.